నమస్కారం అండి. మాది వైజాగ్. నాకు నడుము నొప్పి అది బాగా ఎక్కువ ఉండేది. కాళ్ళు చేతులు అవి బాగా నొప్పిగా ఉంటే సాక్షి మేనేజర్ చిత్తరంజన్ మా మామయ్య అవుతాడండి. ఆ మామయ్య చెప్పారు. ఆయన పేరు రి రియాజ్ అహ్మద్. రియాద్ అహ్మద్ గారి దగ్గరికి వచ్చాము. మా మామయ్య ఫోన్ నెంబర్ అది ఇస్తే నేను మా ఆయన గారు వచ్చాము. అప్పటి నుంచి ఒక one month, two months, six months బాగా వాడాం, బాగా పనిచేసింది. నాకు పనిచేసిన తర్వాత మా అన్నయ్య, మాది మాది రాయవరం, మా అన్నయ్య పడిపోయాడు చెట్టు పరంజో పరంజ నుంచి పడిపోయాడు. తాపీ మేస్త్రి పని చేస్తుండగా కింద పడిపోయాడు. పడిపోతే ఇంగ్లీష్ మందులు అవి డాక్టర్ల దగ్గరికి వెళ్ళి స్కానింగ్లు అవి చేశారు. అవి ఏమీ విరిగిపోలేదు, కౌగు దెబ్బలు తగిలేయి, ఏ పని చేయలేరు, మ్యారేజ్కి అది పనికిరారని చెప్పారు. అలా కొన్నాళ్ళు అయిన తర్వాత ఒక టూ మంత్స్ అయిన తర్వాత వైజాగ్ వచ్చాడు. మా చిత్తరంజన్ మామయ్య చెప్పిన రియాజ్ అహ్మద్ గారి దగ్గరికి మేము వచ్చాము. ఆ ఫోన్ నెంబర్ అడ్రస్ పట్టుకుని వచ్చాము. అప్పుడు ఆయన మందులు ఇచ్చారు. మందులు ఇచ్చిన తర్వాత మ్యారేజ్ అది చేసి చేసుకోమని, ఏమీ ఎలాంటి నొప్పులు ఉండవని రెండు పౌడర్ల డబ్బాలు హోమియోపతి మెడిసిన్ ఇచ్చారు.
పౌడర్.
టూ మంత్స్కి బాగా బాగా పనిచేసి పనికి వెళ్ళి పెళ్ళి అది చేసుకున్నాడు. ఇప్పుడు పాప కూడా పుట్టింది. ఆయన పెళ్ళై పెళ్ళై పన్నెండేళ్ళు పదమూడేళ్ళు అవుతుంది. ఈయన దగ్గర నుంచి మేము పదహారు ఏళ్ళ నుంచి మందులు వాడుతున్నాం. ఈ అన్నయ్య పన్నెండు సంవత్సరాలు నుంచి మందులు వాడుతున్నాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చాడు. మోకాళ్ళు నొప్పులు ఉన్నాయి, కొంచెం కాళ్ళు లాగుతున్నాయని వచ్చాడు. చాలా బాగా పనిచేస్తున్నాయి ఈ అన్నయ్యకైతే. నడవలేని స్థితిలో ఉన్న పని చేయకపోయినా సరే మ్యారేజ్ చేసుకున్న బాబును ఓ పాపను కన్నాడు. ఇప్పుడు ఆ పాపకి ఎన్ని సంవత్సరాలమ్మా?
ఎనిమిది.
ఎనిమిది సంవత్సరాలు. చాలా బాగా ఉన్నాడు. ఈ ఈ మెడిసిన్ మటుకు బాగా పనిచేస్తుంది. మీరందరూ మటుకు ఈ మందులు వాడండి. ఆయన పేరు రియాజ్ అహ్మద్. మాది తూర్పు గోదావరి. ఈ అన్నయ్యది పెద్దనాన్నగారు అబ్బాయి అవుతాడు. చెప్పు నువ్వు.
నమస్కారం అండి. నా పేరు గోవింద్ అండి. తూర్పు గోదావరి జిల్లా అండి. మాది రాయవరం ఊరండి. మన రాయవరం మండలం అండి. నేను తాప పని కట్ట వెళ్ళేవానండి. తాప పని కట్ట వెళ్ళేవాడిని పరంజి మీద పడిపోయానండి. ఎన్నుపూస దెబ్బ తగిలేసిందండి. ఎన్నుపూస దెబ్బ తగిలేస్తే మా మామూలు ఎంఆర్ఐ స్కానింగ్లు గట్రా చేశారండి. ఎంఆర్ఐ స్కానింగ్ గట్రా చేసిన తర్వాత దానికి సుఖం లేదు, కష్టం, పని చేసుకోవడం కష్టం, మ్యారేజ్ గట్రా చేసుకోవద్దు అన్నారండి డాక్టర్ గారు. అయినా కానీ కొన్ని రోజులు పోయిన తర్వాత సాక్షి చిత్రాంజలి గారు మాకు వైజాగ్లో చుట్టాలు ఉన్నారండి. ఆయన డాక్టర్ అహ్మద్ గారి దగ్గర తీసుకొచ్చారండి, హోమియోపతి డాక్టర్ గారి దగ్గరికి అండి. ఆయన మందులు ఇచ్చారండి, పౌడర్ గట్టాను. దేవుడి దయవల్ల బాగానే సెట్ అయిందండి. టూ మంత్స్ వాడిన తర్వాత అండి చాలా అవుద్దని మళ్ళీ ఈ మధ్యలో కొంచెం ఆరోగ్యం బాగోక మోకాళ్ళ నొప్పులు కొంచెం నడుము పెయిన్ వస్తున్నారు.
మ్యారేజ్ కూడా అయింది పాప.
డాక్టర్ గారు డాక్టర్ గారి దగ్గరికి వచ్చానండి.
మళ్ళీ పదిహేను ఏళ్ళ తర్వాత.
ఈ మందులు అయితే చాలా బాగా పనిచేస్తున్నాయండి సార్. సార్ అలాగే బాబు ఆయన.
నమస్కారం అని చెప్పు.
నమస్కారం అండి. పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్.
పదిహేను సంవత్సరాల నుంచి మేము హోమియోపతి మందులు బాగా వాడుతున్నామండి.
పదిహేను సంవత్సరాలు కంటిన్యూగా వాడుతున్నాం వాడుతున్నాను.
చాలా బాగా పనిచేస్తున్నాయి. మీరు కూడా ఈయన దగ్గరికి వచ్చి బాగా వాడండి అందరూ.
మీరు ఒక వన్ మంత్ వాడి చూడండి.
పాప పాప కూడా పుట్టింది సార్.
ఓ,
నాకు మ్యారేజ్ అయిందండి, పాప పుట్టింది. నేను ఎనిమిది సంవత్సరాల పాప అండి. నేనైతే
బాగానే సంసారం అది పనికిరావన్నారండి. సంసారమే పనికిరావన్నారు ఇంగ్లీష్ డాక్టర్లు అయితే. ఈ సార్ ఈ రియా అహ్మద్ గారు అయితే మ్యారేజ్ చేసుకుని ఖచ్చితంగా చెప్పిన వాళ్ళు మేము ముందుకెళ్ళి మ్యారేజ్ అది చేసాం. పాప ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు చదువుకుంటుంది పాప, బాగానే ఉన్నారు.
ఎనిమిది
చిన్న కాళ్ళు చేతులు నొప్పి వస్తున్నాయి, మళ్ళీ వచ్చాడు నెతుక్కుంటూ.
మందులు అయితే చాలా బాగా పనిచేసినాయండి.
మీరు అందరూ వాడండి. నమస్కారం.
సార్
హోమియోపతి సెల్ నెంబర్ చెప్తున్నానండి.
డాక్టర్ గారు సెల్ నెంబర్ చెప్తున్నానండి.
నా నెంబరా? నా నెంబర్ తెలియదే ఫోన్లో.
డాక్టర్ గారి నెంబర్ అది.
మన నెంబర్లు ఉంటాయి అన్నయ్య.
నా నెంబర్ కొట్టి నా number seven zero three two nine four five double one five అండి.
ఆ.
నా నెంబర్ అండి.
ఉమ్, ఆ నెంబర్ చేసి మీరు వివరాలు అడగాలంటే అతను పేషెంట్, నేను కూడా పేషెంటే. వాడే నాకు చిన్న చిన్నవి, నా కాళ్ళు లాగడం, నడువు నొప్పి, ఆ, కొంచెం వంగుంటే కరకమండం అయ్యి అయ్యి నాకు టూ మంత్స్లో తగ్గిపోయాయి, బాగున్నాయి. నా నెంబర్ చెప్తున్నా. నా పేరు జయ, ఆ, మాది Vizag. Seven double nine double three nine five eight four eight. నమస్కారం అండి.